రాష్ర్టాభివృద్ధి తెలుగుదేశం అధినేత చంద్రబాబుతోనే సాధ్యమని ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. పాత్రికేయుడు శ్రీనివాస్ ప్రసాద్ చంద్రబాబు X.O పేరుతో రచించిన పుస్తకాన్ని విజయనగరంలోని క్షత్రియ కళ్యాణ మండపంలో ఆయన ఆవిష్కరించారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో రాజధాని అమరావతిని శ్మశానంలా మార్చేసిందని విమర్శించారు. రాష్ట్ర ప్రజలకు మరికొద్ది రోజుల్లో మళ్లీ స్వాతంత్ర్యం రాబోతోందని తెలిపారు.
మన రాష్ట్రాన్ని ఇతర ఏ రాష్ట్రము ఏ దేశంలో అందరికంటే ముందు తీసుకెళ్ళగలిగే శక్తి ఇలాంటి పెద్దలు, నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్దల్ని వారి పనిని స్మరించడానికి, తెలుసుకోవడానికి ఈ పుస్తకాలు పనికొస్తాయి. ఈ ఎక్స్పీరియన్సెస్ మనం పంచుకుందాం. ఇంకా కొన్ని రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ మనకి స్వతంత్రం వస్తుందని.
జర్నలిస్ట్గా నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకుడిగా, పాలకుడిగా మాత్రమే తెలుసు. కానీ రామనాథ్ గారితో పరిచయం అయిన తర్వాత ఆయనలోని దార్శనికుడు అంటే విభిన్న కోణాల్లో దార్శనికుడు అంటే మనకి ఆయన విజన్ 2020 గురించి మాత్రమే తెలుసు, కొద్ది మందికే తెలుసు. కానీ తెలియని ఎన్నో కోణాలు వారి ద్వారా నాకు తెలిసినాయి. ఇవన్నీ కూడా భావితరాలకి అందించాలనే ఉద్దేశంతోనే ఈ పుస్తకం రచనని రాయటం జరిగిందండి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనేది ఒక ప్రపంచాన్ని మార్చే ఆలోచన.